హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుంటారు, నేను కూడా బాగుంటాను, బాగున్నాను కూడా. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి అంటే నిన్న గొడవ అయింది. గొడవ అంటే మామూలు గొడవ కాదు, నాకు భయం వేసింది. నాకు గొడవ గొడవల్లో మా అమ్మ తెలియకుండా కొద్దిగా పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. పోలీస్ కంప్లైంట్ ఇచ్చారని నాకు ఆ కానిస్టేబుల్స్ వచ్చిన వరకు నాకు తెలియదు. గొడవ ఎందుకనే దేనికైనా నేను చెప్పను. Sorry guys, very very sorry. కానీ చాలా కంగారు పడ్డాను నిన్న. అసలు అనుకోకుండా అయిపోయింది. చిన్న ఇంత చిన్న గొడవ పెద్ద దానికి దారితీసింది అనమాట. బాబాయ్ తలుచుకుంటేనే ఇంకా ఏంట్రా బాబు ఇంకా గొడవల్లో నుంచి బయటికి రాలేదా అని అనిపిస్తుంది. ఏదైనా గొడవ అయితే మాత్రం మనకి అది అంటే గొడవలో నుంచి అది ఏదైతే థాట్ ఉంటుంది కదా, ఆ థాట్ ఏంటంటే నాకు రెండు మూడు రోజుల వరకు అదే ఉంటుంది. ఒక నాలుగో రోజు ఐదో రోజు కొంచెం మామూలు ఎప్పుడులాగా ఉంటాను. ఖాళీ సమయంలో మాత్రం గొడవే గుర్తుకొస్తుంది అనమాట. పరస్ అంటే మంచోళ్ళే వాళ్ళు, కానీ చిన్న వస్తువు గురించి గొడవాడుకున్నమాట. ఇక్కడైతే నవ్వుతున్నాను కానీ నేను చాలా టెన్షన్ పడ్డాను. కానిస్టేబుల్ చెప్పారు నువ్వు రావాలమ్మా అని చెప్పేసి అన్నారు. నేను నాకు పోలీస్ స్టేషన్లో అంటే నాకు చాలా భయము. అక్కడికి వెళ్ళి నా పేరు ఇచ్చుకొని ఇంకా అంటే కొద్దిగా భయపడవలసి వచ్చిందనమాట. కాకపోతే ఏంటంటే నేను ఎందుకు ఎక్కువ ఆలోచించానంటే ఇది ఫర్దర్గా మనకి జాబ్స్ వస్తూ ఉంటాయి కదా, గవర్నమెంట్ కానీ ప్రైవేట్ కానీ. మరీ నేను అంత గవర్నమెంట్ జాబ్ కొట్టను, కానీ జాబ్స్ కొట్టే వాళ్ళు ఉంటారు కదా, అక్కడ కానీ మన పేరు ఏదైనా చిన్న ఇష్యూ అనేది పేరు మీద అంటే ఆ పోలీస్ కంప్లైంట్లో మన పేరు ఉంటే ఎప్పుడైనా మనకు ప్రమాదమే. సో అందుకే నేను వాళ్ళే ముందు అది ఏమంటే కాంప్రమైజ్ అయిపోయారు. నేనైతే కాంప్రమైజ్ అవ్వలేదు, ఓకే అని చెప్పేసి వెళ్దాం అనుకున్నాను, కానీ వాళ్ళే ముందు కాంప్రమైజ్ అయిపోయారు. మా షాప్లో సీసీ కెమెరా ఉంటుంది కదా, ఆ సీసీ కెమెరాల వల్ల వాళ్ళు అంటే అప్పుడు వాళ్ళదే రాంగు, నిజంగా నా రాంగ్ అయితే లేదు. నా రాంగ్ ఉన్నా కూడా నేను చెప్పేస్తాను వీడియోలో నా రాంగ్ ఉందని చెప్పి. నా రాంగ్ అయితే లేదు, వాళ్ళదే రాంగు, వాళ్ళే వచ్చి కెలుక్కున్నారు, వాళ్ళే కాంప్రమైజ్ అయ్యారు. సీసీ కెమెరా కెమెరా గురించి కూడా వాళ్ళు చెక్ చేయనివ్వలేదు పోలీసులు, కా కానిస్టేబుల్ వాళ్ళని వద్దు వద్దు అని చెప్పేశారనమాట. సో అక్కడి వరకు బాగానే ఉంది, ఇప్పుడు ఎవరు మాట్లాడుకోవట్లేదు, అలాగే ఉన్నా మొహాలు మొహాలున. కానీ అదంతా మా జెంట్స్ లేని టైంలోనే ఇవన్నీ జరిగాయి అన్నమాట. అంటే ఇక్కడ మా మగవాళ్ళు లేరు.
కీరా కిలో ఇరవై ఐదు రూపాయలు.
ఇక్కడ మా ఓనర్స్ మా మగవాళ్ళు లేని టైంలోనే వచ్చి గొడవ చేసి వెళ్ళిపోయారు అనమాట.
క్యాబేజీ కిలో పదిహేను రూపాయలు. B N R wholesale wholesale.
నేను అన్నీ ఇన్ఫామ్ చేశాను.
దేశవాళ టమాటా ఆరు కేజీలు వంద, ఉల్లిపాయలు నెంబర్ వన్ నాలుగు కేజీలు వంద, బంగాళదుంపలు ఐదు కేజీలు తొంభై, కిలో అయితే ఇరవై.
ఎవరికైతే ఇన్ఫామ్ చేయాలో మెయిన్ వాళ్ళకే ఇన్ఫామ్ చేసి చెప్తాను. తర అతను ఏమన్నారంటే, నువ్వు వచ్చి ఏం గొడవ చేయకు, నేను మాట్లాడుతాను అని చెప్పేసి అన్నారు.
క్యారెట్ కిలో ఇరవై ఐదు రూపాయలు.
అతను చాలా కూలిష్ పర్సన్.
బీట్రూట్ కిలో ఇరవై రూపాయలు.
అతను ఎక్కువ గొడవలకి వెళ్ళరు, మా ఎక్కువ కొట్టుకోవడం అలాంటివి ఇష్టం ఉండవు, మాటలతోనే మా సరిపెట్టుకుంటారు.
బరబటి కేజీ ముప్పై రూపాయలు. కాకరకాయ కేజీ ముప్పై రూపాయలు. కీరా కిలో ఇరవై ఐదు రూపాయలు.
సో అతను అలాంటి క్యారెక్టర్.
క్యాబేజీ కిలో పదిహేను రూపాయలు.
నాకు భయము గొడవ అంటేనే, కానీ మొత్తానికి మాత్రం గొడవ సర్దుపోయింది.
B N R wholesale wholesale. దేశవాళ టమాటా ఆరు కేజీలు వంద, ఉల్లిపాయలు నెంబర్ వన్ నాలుగు కేజీలు వంద, బంగాళదుంపలు ఐదు కేజీలు తొంభై, కిలో అయితే ఇరవై.
వాళ్ళకి కూడా ఇష్టం లేదు పోలీస్ స్టేషన్కి వెళ్ళడం. అప్పటికి కానిస్టేబుల్ నువ్వు రావాలి, నువ్వు వస్తా, వాళ్ళు ఆపోజిట్ వాళ్ళు మగవాళ్ళేనమాట.
క్యారెట్ కిలో ఇరవై ఐదు రూపాయలు.
కానీ ఇదంతా జరిగింది నా పర్యవేక్షణలో కదా, అందుకనే సో
బీట్రూట్ కిలో ఇరవై రూపాయలు. బరబటి కేజీ ముప్పై రూపాయలు. కాకరకాయ కేజీ ముప్పై రూపాయలు.
కేసు కొంచెం స్ట్రాంగ్ అయిపోయింది.
కీరా కిలో ఇరవై ఐదు రూపాయలు.
కానీ వాళ్ళు అవతల వాళ్ళు ఎవరైతే ఉన్నారో విట్నెస్ ఉంటారు కదా, witness Sorry opposite మా అగెనెస్ట్ వాళ్ళు, వాళ్ళు కాంప్రమైజ్ అయిపోవడం వల్ల కేసు అంతా క్లోజ్ అయిపోయింది.
క్యాబేజీ కిలో పదిహేను రూపాయలు. B N R wholesale wholesale. దేశవాళ టమాటా ఆరు కేజీలు వంద, ఉల్లిపాయలు నెంబర్ వన్ నాలుగు కేజీలు వంద, బంగాళదుంపలు ఐదు కేజీలు తొంభై, కిలో అయితే ఇరవై.
ఇక్కడ అన్ని సమస్యలన్నీ ఇక్కడే షాప్ దగ్గర అయిపోయింది అనమాట. హ్యాపీ, ఇంకేం లేదు. గొడవ ఎందుకు ఏంటనేది అయితే చెప్పలేను. మా ఫ్యామిలీ మెంబర్స్ వస్తే వాళ్ళకైతే చెప్పగలను.
క్యారెట్ కిలో ఇరవై ఐదు రూపాయలు.
ఓకేనా, బాయ్.
బీట్రూట్ కిలో ఇరవై రూపాయలు.
ఇలా కస్టమర్స్ వస్తే నేను మాట్లాడుకుంటాను, అదే కష్టం కొంచెం బేరం ఆడుకుంటాను.
బరబటి కేజీ ముప్పై రూపాయలు. కాకరకాయ కేజీ ముప్పై రూపాయలు.
బాయ్.
కీరా కిలో ఇరవై ఐదు రూపాయలు.
టాటా.